UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi, hello, నమస్తే, welcome to Hit TV. ఈరోజు bigg boss 8 season గురించి మాట్లాడదలుచుకుంటే 8వ రోజు గురించి మాట్లాడుకుందాం. రైట్, ఈ 8th day అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎలా అంటే ఇప్పుడు బిగ్ బాస్ కంటెస్టెంట్లో ఉన్న 14 మందిలో ఇప్పుడు 13 మంది అయిపోవడం జరిగిందనమాట. ఎందుకంటే మనం చూసుకున్నాం, మన బేబక్క అయితే మాత్రం బెజవాడ బేబక్క బయటకు వచ్చేయడం జరిగింది, ఎలిమినేట్ అయిపోవడం జరిగింది అనమాట. సో బెజవాడ బేబక్క ఎప్పుడైతే ఎలిమినేట్ అయిపోయిందో అప్పటి నుంచి అంటే ఈ 8th day నుంచి అయితే మాత్రం బిగ్ బాస్లో ఉన్న మొత్తం అన్ని చేంజెస్ వచ్చేసినాయి అనమాట. ఆల్మోస్ట్ అందరూ చేంజ్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఒక భయం అనేది వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఎపిసోడ్ చూసిన ప్రతిదీ కూడా నాకు చాలా అంటే చాలా ఇంకా ఇంట్రెస్టింగ్గా కలిగింది అనమాట. ఎందుకంటే మొన్నటి వరకు వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు ఒక వీక్ అంతా కూడా చాలా అంటే చాలా కామ్గా, కూల్గా, అంటే మనం వినయంగా ఉందాం, మంచిగా ఉందాం, నీట్గా ఉందాం అని చెప్పన్నట్టుగా చక్కగా ఏదో మంచి అప్లాజ్ తెచ్చుకుందాం అన్నట్టుగా వాళ్ళు ఏంటంటే అట్లా బిహేవ్ చేయడం అయితే నేను గమనించాను. అయితే ఇక్కడ ఎక్కడైతే బేబక్ అనే తను నిర్దాక్షిణ్యంగా, అంటే బిగ్ బాస్ ఎటువంటి ఎక్స్క్యూజ్ చేయకుండా నిర్దాక్షిణ్యంగా ఫస్ట్ వీక్ ఫస్ట్ ఎలిమినేట్ ఎంత కఠినంగా చేశాడో అది చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. సో చాలామంది ఎమోషనల్గా చాలామంది ఫీల్ అయ్యారు, ఆల్మోస్ట్ అందరూ ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఈవెన్ సీత కానీ లేదంటే వీళ్ళందరూ కూడా నైనిక కానీ వీళ్ళంతా ఏంటంటే చాలా కొంచెం మంచి బాండింగ్తో వాళ్ళు ఉండడం వల్ల కొంచెం ఎమోషనల్గా వాళ్ళు కూడా ఫీల్ అవ్వడం జరిగింది. ఎక్కువగా కూడా వాళ్ళే ఎలిమినేట్ చేశారు. ఒక పాయింట్ కూడా ఉంది మధ్యలో, తనంతట తాను వెళ్ళిపోలేదు, మనమే పంపించేసా అన్నట్టుగా తను కూడా మాట్లాడడం జరిగింది అనమాట. సో అదైతే రైటే, ఎందుకంటే మీరు ఎలిమినేట్ చేస్తారు, ఫస్ట్ మీరు నామినేట్ చేస్తేనే కదా తను ఎలిమినేషన్లోకి వెళ్ళేది. సో తను ఉండుంటే కనుక ఇంకా మంచి మాటలు అంటే ఇంకా కొన్ని వర్డ్స్ చెప్పాలి తనకి, తనతో ఇంకా ఎక్కువ డిస్కస్ చేయాలని చెప్పని ప్రేరణ మాట్లాడడం కూడా జరిగింది. సో ఉన్నప్పుడు మనం ఉపయోగించుకోవాలి, ఉన్నప్పుడే మనం ఏదైనా చేయాలి. తర్వాత మన చేతిలోంచి వెళ్ళిపోయిన తర్వాత, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయడానికి ఉండదు. సో అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి గుణపాఠం జరిగిందని చెప్పని నేను అనుకుంటున్నాను. ఎందుకని గుణపాఠం అంటున్నానంటే బేబక్క బయటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు మైండ్ సెట్ కూడా చేంజ్ అయిపోయింది. ఈవెన్ మన నాగమణికంఠ కూడా చాలా అంటే చాలా అగ్రెసివ్గా మాట్లాడడం జరుగుతుంది. సేమ్ టైం వచ్చేటప్పటికి ఆదిత్య ఓం కూడా, అంటే తను మొన్నటి వరకు మన బిగ్ బాస్తో అంటే మొన్న నాగార్జున గారు మాట్లాడుతున్నప్పుడు ఆదిత్య ఓం నువ్వు చాలా తక్కువ కనిపిస్తున్నావు, నువ్వు ఎక్కువ కనిపించాలి అది ఇది అని చెప్పని అన్నా కానీ తను చాలా సైలెంట్గా ఇన్నోసెంట్గా కనిపించడం కనిపించింది అనమాట. సో ఈ ఎయిత్ డే అయితే చూస్తే మాత్రం ఓం కూడా చాలా అంటే చాలా అగ్రెసివ్‌గా తను ఏదైనా సరే నేను రెడీ do or die అన్నట్టుగా తను బిహేవ్ చేయడం అయితే కనిపించింది నాకు. అయితే ఈ ఎయిత్ డేనే మళ్ళీ బిగ్ బాస్ అనేది మొదలుపెట్టేశాడు. తన స్ట్రాటజీ మొదలుపెట్టేశారు. నామినేషన్ అనేది ప్రక్రియ ప్రారంభించాడు అనమాట. సో ఫస్ట్ నామినేషన్ ప్రక్రియ ఏ విధంగా అయితే జరిగిందో తర్వాత నెక్స్ట్ ఈ వీక్ వచ్చేటప్పటికి ఫస్ట్ డేనే నామినేషన్ ప్రక్రియ అనేది మొదలుపెట్టడం జరిగింది. సో ఈ వీక్ నుంచి నామినేషన్ మొదలుపెట్టి గేమ్స్ ఆడిపించి ఎవరైతే నామినేషన్లో తీసుకొస్తారో ఫైనల్గా మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేటప్పటికి ఈ వీకెండ్ వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళని ఎలిమినేట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి సో ఆ విధంగా ప్లాన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ చాలా అంటే కొద్దిమంది గురించే నేను మాట్లాడతాను. ఎందుకంటే మనం అందరి గురించి చెప్పేసి అందరి గురించి మాట్లాడి అంటే ప్రతి ఒక్కరు హైలైట్ అవుతున్నారు. కానీ ఇక్కడ కొంతమంది కొన్ని కొన్ని పాయింట్స్ మాట్లాడినా కానీ, లేదంటే కొంతమంది వాళ్ళ గేమ్ స్ట్రాటజీని మాట్లాడడం కానీ, లేదంటే వాళ్ళ ఇంతకుముందు ఎలా మాట్లాడారు, ఇప్పుడు ఎలా మాట్లాడారో, వాళ్ళ మధ్య ఎలా డిఫరెన్స్ వచ్చిందో అనేది దాని గురించి అయితే మాత్రం నేను చెప్తాను. అందులో కొంతమంది గురించి అయితే మాత్రం నాగమణికంఠ గురించి ఒకటి మాట్లాడతాను. నెక్స్ట్ శేఖర్ బాషా గురించి, ఆదిత్య ఓం గురించి, అదేవిధంగా సోనియా గురించి, నెక్స్ట్ వచ్చేటప్పటికి మన సీత గురించి కూడా మాట్లాడారు. తర్వాత ఖచ్చితంగా విష్ణుప్రియ గురించి కూడా నేను మాట్లాడతాను. సో వీళ్ళ గురించి మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ స్టార్ట్గా ముందు అయితే మాత్రం సీతనైతే బిగ్ బాస్ నామినేట్ చేయమని ఆదేశించడం అయితే జరిగింది. అది కూడా ఒక టాస్క్లా పెట్టి వాళ్ళు ఏంటంటే ఒక పెయింట్ తీసుకొచ్చి వాళ్ళ మీద పోసి ఎందుకు నామినేట్ చేస్తున్నారు అనేది, బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు ఉండడానికి అర్హులు కాదు అనడానికి కారణం ఏంటనేది విషయాలు అయితే చెప్పమన్నాం జరిగిందనమాట. సో ఇక్కడ సీతకి ఫస్ట్ చాయిస్ ఇవ్వడం జరిగింది. సీత తను నామినేట్ చేసుకున్న ప్రక్రియలో ఫస్ట్గా నిఖిల్ని ఎంచుకోవడం జరిగింది. ఎందుకు నిఖిల్ని ఎంచుకుందంటే లాస్ట్ నామినేషన్ చేసే టైంలో నిఖిల్ అప్పుడు చీఫ్గా ఉన్నాడు. అయితే ఇప్పుడు కూడా చీఫ్గానే ఉన్నాడు. కానీ బిగ్ బాస్ ఒక పాయింట్ చెప్పాడు. ఇక్కడ ఎవరైతే పెద్ద క్లాన్ ఉందో, ఎవరిదైతే హౌస్లో పెద్ద క్లాన్ అయితే ఉందో ఆ క్లాన్కి సంబంధించిన చీఫ్ అనేవాళ్ళు వాళ్ళని నామినేట్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. ఈ రోజుకి మాత్రమే, ఇక్కడ మీరు ఒకసారి గమనించాలి, ఈ రోజుకి మాత్రమే నామినేషన్ ప్రక్రియలో అయితే మాత్రం తను ఉండదు, తను ఎవరు నామినేట్ చేయకూడదని చెప్పాను. అంటే నెక్స్ట్ డే ఏదో ఒక గేమ్ పెట్టచ్చు, తర్వాత ఎవరు చీఫ్ అవుతారో తెలియదు, లేదంటే ఎవరు లీడర్ అవుతారో తెలియదు. కాబట్టి సో ఈ రోజుకైతే మాత్రం ఈ రోజు నామినేషన్ ప్రక్రియకి అయితే మాత్రం తనని నామినేట్ చేయడానికి కుదరదని చెప్పని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. సో మిగతా ఇద్దరిని కూడా ఎవరైతే నైనిక ఉందో అదేవిధంగా మన నిఖిల్ ఉన్నారో వీళ్ళిద్దరిని కూడా నామినేట్ చేయొచ్చు ఎవరైనా సరే అని చెప్పని చెప్పడం జరిగింది. అప్పుడు సీత నిఖిల్ నామినేట్ చేసుకొని తన్ని ఎలిమినేషన్కి అయితే మాత్రం పంపడం అయితే జరుగుతుంది. సో సీత అయితే కొన్ని పాయింట్స్ చెప్పడం అయితే జరిగింది. ఏదైతే ఫస్ట్ నిఖిల్ ఎలా ఉన్నాడో ఇప్పుడు నిఖిల్ ఎలా ఉన్నాడో చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది. కానీ నేను అప్పుడే నామినేట్ చేద్దాం అనుకున్నా, కానీ అప్పుడు కుదరలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నా అని చెప్పని అంది. కానీ ఇక్కడ నాకు ఏంటంటే కొంచెం పర్సనల్గా అనిపించింది. తను ఏంటంటే మీరు బయట అన్నీ మాట్లాడుకుని వచ్చి ఇక్కడ గేమ్ ఆడుతున్నారు అని చెప్పని అన్నారు. బయట ఎవరెవరు ఫ్రెండ్స్ ఎవరెవరు వాళ్ళు కొంతమంది టీవీ సంబంధించిన ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళు వచ్చేటప్పటికి నిఖిల్ కానీ పృథ్వీ కానీ లేదంటే ప్రేరణ కానీ వీళ్ళందరూ కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ బయట మాట్లాడుకుని వచ్చి మనం ఎట్లా ఆడదాం ఎట్లా గ్రూప్గా ఆడదాం అని చెప్పినట్టుగా ఎవరు గ్రూప్గా ఆడినా కానీ ఎవరు ఎట్లా ఆడినా కానీ ఎవరి గేమ్ ఆడదే ఉంటుందమ్మా. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు విన్ అవ్వడానికే ట్రై చేస్తారు కానీ నా పక్కన ఉన్నవాడు విన్ అవ్వాలి, లేకపోతే నాతో పాటు వచ్చినోడు విన్ అవ్వాలి, మేమిద్దరం బయట మాట్లాడుకున్నాం, బయట బాగా క్లోజ్గా ఉంటాం, వీడు విన్ అయ్యి వీడికి డబ్బులు ఎత్తే సరిపోతులే నాకు అవసరం లేదని చెప్పని అనుకునేవాడైతే ఎవడో ఉన్నాడో వాళ్ళకేమో వాళ్ళకే ఉంటుంది. సో ఈ పాయింట్ అయితే నువ్వు చెప్పడం అంటే నీకు అక్కడ కనిపించి ఉండొచ్చు, నీకు అనిపించి ఉండొచ్చు, రైటే, పర్లేదు, ప్రాబ్లం లేదు. సరే బయట నుంచి మాట్లాడుకుని రావడం అక్కడ చేసుకోవడం అనేది ఎంత ఎలా ఆడినా కానీ బిగ్ బాస్ అనేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి వాడు ఎలా ఏం చేయాలనేది వాడు డిసైడ్ చేస్తారు కాబట్టి ఇక్కడ వరకు ఆ నిఖిల్ చాప్టర్ అయితే ఓకే. నెక్స్ట్ వచ్చేటప్పటికి సోనియా గురించి మాట్లాడుకోవాలి. సోనియా నేను ఫస్ట్ నుంచే చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా, చాలా అంటే చాలా టఫ్ క్యాండిడేట్ అనమాట. ఎందుకని ఫస్ట్ నుంచి నేను టఫ్ క్యాండిడేట్ అని అంటున్నానంటే తను ఫస్ట్లో చాలా అంటే చాలా అగ్రెసివ్గా కనిపించింది, చాలా పాయింట్స్ రేజ్ చేసింది, చాలా ప్రతి దానికి ఆమె ఇన్వాల్వ్ అయిపోయి ఎవరు ఎక్కడ దొరుకుతారా, ఎవరిని పట్టుకుంటే ఏమవుతుందా అని చెప్పని, ఎవరు తప్పు చేసి దొరుకుతాడని చెప్పని ఏదో ఒక దొంగని పట్టుకుంటున్న పోలీసులాగా వెతికేదనమాట. ప్రతి ఒక్కరిని కూడా అబ్జర్వ్ చేసేది, వెతికేదనమాట. ఎవడైనా పొర్రపాటును దొరికాడంటే మాత్రం వాడి కింద నుంచి పైదాకా కింద నుంచి పైదాకా వాదిసేది అనమాట. ఆ టైప్లో ఉండేది సోనియా. మధ్యలో ఒక 1-2 డేస్లో 1-2 డేస్ తనకి ఏంటంటే కొంచెం డిస్టర్బ్ అయ్యి తను ఏంటంటే ఇప్పుడు కొంచెం డల్ అయింది. సో ఇక్కడ ఈరోజు మాట్లాడినప్పుడు ఏదైతే సోనియా మాట్లాడుతుందో, సోనియా మాట్లాడుతున్నప్పుడు సోనియాకి సీతకి ఇద్దరికి కన్వర్జేషన్ నడుస్తున్నప్పుడు ఈ కన్వర్జేషన్లో నాకు అనిపించింది సోనియా చాలా అంటే చాలా డల్ అయిపోయింది. ఎందుకంటే సీత వాయిస్ అనేది చాలా ఎక్కువ వినిపిస్తుంది. సీత హైపర్ యాక్టివ్ అయిపోతుంది. అంటే ఇంతకుముందు వరకు ఏంటంటే సీత ఏదైనా పాయింట్ ఉంటే మాట్లాడేది, లేదంటే తన మీదకి ఏదైనా నామినేషన్ వస్తే మాట్లాడడం ఇట్లా జరిగేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, ప్రతి పాయింట్ కూడా తను క్యాచ్ చేసి ప్రతి పాయింట్ని కూడా ప్రతి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతి ప్రాబ్లం కూడా ఇన్వాల్వ్ చేసి తను ఏంటంటే మాట్లాడడం జరుగుతుంది కదా. ఇక్కడ నాకు అనిపించింది, అరే ఏంటి అసలు మొన్నటి వరకు అసలు ఇంత ఫోర్స్గా ఉన్న సోనియా ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతుందని చెప్పని అనిపించింది. మరి ఏంటో ఏమైందో తెలీదు. సోనియా అయితే మాత్రం మళ్ళీ బ్యాక్ టు సోనియా రావాలని చెప్పని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి వాళ్ళు ఉంటేనే బిగ్ బాస్ అనేది కొంచెం మనకి కూడా ఈ సీజన్ చూడడానికి చాలా అంటే చాలా క్యూరియాసిటీగా ఉంటుందన్నమాట, ఆతృతగా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా సోనియా ఏంటంటే కొంచెం డల్గా కనిపిస్తుంది. సో ఎందుకని డల్గా కనిపిస్తుంది ఏంటనేది ఒకసారి మీకు ఏమైనా అనిపిస్తే కనుక మీరు కూడా చెప్పొచ్చు. రైట్, నెక్స్ట్ వచ్చేటప్పుడు నాగమణికంఠ. నాగమణికంఠ మనోడు గురించి చెప్పాలంటే మనోడు ట్రాన్స్పరెంట్ అయిపోయాడు, ఆల్మోస్ట్ ట్రాన్స్పరెంట్ అయ్యాడు. కానీ చాలామంది ఇప్పటికీ ఏమంటున్నారంటే స్టిల్ నువ్వు ఇంకా అలాగే ఉన్నావు అని చెప్పి అంటున్నారు. మనోడు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు నలుగురితో మాట్లాడడానికి, సజెషన్స్ ఇవ్వడానికి, ఏదైనా సలహాలు చెప్పడానికి, లేదంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి. కానీ మొన్న ఎలిమినేషన్కి ముందు రోజు చూసుకుంటే తను గేమ్స్లో కానీ ఇట్లో కానీ చాలా అంటే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మంచి స్పోర్టివ్గా మనోడు ఆడడం కూడా జరిగింది. సో అలా కొంచెం కొంచెంగా నెమ్మదిగా మారడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నా, బిగ్ బాస్లో మీరున్న మిగతా 13 కంటెస్టెంట్లు మీరు ఎవ్వరు కూడా ఎలా అంటే ఒక్క రోజులోనే మీరు అందరూ గొప్ప వాళ్ళు అయిపోరు. అదేవిధంగా ఒక్క రోజులోనే మీరు ఎవరు కూడా తగ్గిపోరు, పడిపోరు. సో కొంచెం టైం పడుతుంది. టైం పడుతుంది కాబట్టి టైం టేకింగ్ ప్రాసెస్ ఇదంతా కూడా. ఎలా అంటే మైండ్కి ఒకసారిగా మనం ఇచ్చేసి దాన్ని ప్రెషర్ చేసాం అనుకో, రేపు పొద్దున్న ఏంటో ఏమవుతుందో ఏంటో అనేది ఎవరికి తెలియదు. అక్కడ ప్రతి ఒక్కరు కూడా గెలవాలి అని చెప్పని కాన్సెప్ట్తో వెళ్ళాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీలతో వాళ్ళ వాళ్ళు ఆడతారు కాబట్టి సో దాన్ని మీరు కొంచెం ఇప్పుడు నిన్ను నువ్వు ఎలా అయితే బిలీవ్ అవుతున్నావో అవతల వాళ్ళు కూడా వాళ్ళని అలా బిలీవ్ అవుతారు కాబట్టి ఇది కూడా ఒకసారి గమనించాలి అనమాట. సో ఆ విధంగా నాగమణికంఠ చాలా అంటే చాలా ట్రాన్స్పరెంట్గా కనిపించడం అయితే నాకు కనిపించింది. సో తను కూడా వచ్చేటప్పటికి శేఖర్ భాషని నామినేషన్లో పెట్టడం జరిగింది. శేఖర్ బాషా అంటే బిగ్ బాస్ ఊరికనే నాగార్జున గారు కానీ బిగ్ బాస్ కానీ ఏదో ఊరికనే సరదాగా అనొచ్చు, అంటే చిరాకు పెట్టేస్తున్నాడు వీళ్ళందరూ చెప్పిన దానికి ఊరికనే సరదాగా అనొచ్చు. కానీ ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు, ఏదైనా సీరియస్ ఇష్యూ జరుగుతుంది, సీరియస్ టాపిక్ జరుగుతుంది, అక్కడ జరుగుతున్నప్పుడు శేఖర్ బాషా వచ్చి టాపిక్ సంబంధం లేని జోకులు వేస్తూ ఉంటాడు, లేదంటే కూర్చోబెట్టి పిచ్చి పిచ్చి జోకులు పిచ్చి పిచ్చి మాటలన్నీ చెప్తూ ఉంటాడు, ఏదేదో చేస్తూ ఉంటాడు అని చెప్పని అంటున్నారు. అంటే అక్కడ శేఖర్ బాషా చెప్పిన పాయింట్ ఉంది. మీరు అందరూ ఈ కంప్లైంట్స్ చెప్పినప్పుడు శేఖర్ బాషా ఒక పాయింట్ చెప్పాడు. ఎవరైనా ఒంటరిగా కనిపించి, లోన్లీగా కనిపించి, తను ఏదైనా ఫీల్ అవుతున్నా, ఏదైనా మిస్ అవుతున్నా అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇచ్చేసాను తప్ప నేను ఎవరిని కూడా పర్సనల్గా ఎవరిని ఏమనలేదు, ఇబ్బంది కూడా పెట్టలేదని చెప్పని అన్నాడు. ఒకసారి మనం ఒకసారి బ్యాక్ వీడియోస్ చూసుకుంటే కనుక పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ వచ్చేటప్పటికి ఆదిత్య ఓం ఏంటంటే లేట్ అయిపోయింది వెళ్ళి పడుకుంటానని చెప్పని అన్నప్పుడు ఏంటంటే, ఏంటి నేను మాట్లాడుతుంటే నీకు నిద్ర వస్తుందా అది ఇది అని చెప్పని కూర్చోపెట్టి టార్చర్ పెట్టినట్టుగా చెప్పాలనుకున్నదంతా కూడా చెప్పి కన్వే చేసి ఇదంతా కూడా డిస్కషన్ అంతా చేసిన తర్వాత అప్పుడు నేను బాగా చెప్తానని చెప్పని చెప్పలేదు. అది సైకాటిక్గా అనమాట. అంటే సైకోతనం అక్కడ కనిపిస్తుంది. అలాంటి విషయాలు చెప్తే అలాంటివి కనిపిస్తాయి అనమాట. సో శేఖర్ బాషా అయితే అట్లాంటివి ఏం చేయలేదు. అంటే ఎవరినైనా నవ్వించడానికి, లేదంటే శేఖర్ బాషా ఖచ్చితంగా బయట ఉన్న ఆడియన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన జోక్స్కి వాటికైతే వీళ్ళే షాక్. జనరల్ మేమే చాలా షాక్ అవుతున్నాం. ఏంటంటే చాలా ఎంత చాలా స్పాంటేనిటీగా అక్కడ ఆ జోక్‌ని గాని క్రియేట్ చేయడం గాని, చెప్పడం గాని ఇట్లాంటివి చేస్తున్నాడు. సో, చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు చెప్పండి. మాతో ఇలా ఆడండి లేదా మీ మీ ఎలా డిఫెండ్ చేయాలి ఏంటనేది మీరు ఆయనకి చెప్పి ఆయన నుంచి ఆయన ఒక పాయింట్ అన్నాడు. మీరు రేజ్ చేసే పాయింట్‌తో నేను డిస్కషన్ చేసేంత ఆ రేంజ్ అయిన పాయింట్ కాదు. మీరు నా మీద చెప్పే అది ఇది అన్నాడు. అక్కడ మీకు అర్థమై ఉండొచ్చు. ఎందుకంటే శేఖర్ బాషా స్పిరిట్ ఏ విధంగా ఉంటుందో, శేఖర్ బాషా అగ్రెసివ్ అయితే ఏ విధంగా ఉంటుందో అని నేను ఏదో ఇప్పుడు శేఖర్ బాషాకి సపోర్ట్ చేస్తున్నట్టు కదా, నేను అసలు ఎవరికి సపోర్ట్ చేయను. అసలు బిగ్ బాస్లో ఉన్నాడు ఎవరికి కూడా నేను సపోర్ట్ చేయను. కానీ ఏంటంటే ఎవరి గేమ్ ఎట్లా ఉంది, ఎవరు బాగా ఆడుతున్నారు, ఎవరు బాగా ఆడట్లేదు అని దాని మీద అయితే నేను చెప్తాను అంతే మాత్రం. రైట్. సో శేఖర్ బాషాది ఆ విధంగా ఉంది, అదేవిధంగా నాగమణికంఠ అదే విధంగా ఉంది. ఆదిత్య ఓం వచ్చేటప్పటికి చాలా అంటే చాలా చేంజ్ అయ్యారు అనమాట నాకు అనిపించింది. ఎందుకంటే ఒక్కసారి ఎలా అంటే చావు దెబ్బ అంటారు చూసారా, ఆ టైప్లో దెబ్బ తగిలిందనమాట వీళ్ళకి. ఒక్కసారిగా వాళ్ళతో ఉన్న బేబక్క ఫస్ట్ వీక్లో టప్ అని బయటకు వచ్చేసేటప్పటికి వీళ్ళందరికీ అర్థమైపోయింది, అమ్మ బాబోయ్ ఎంత చాలా సింపుల్గా అంటే సింపుల్గా బయటికి తోసేస్తారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం ఏంటనేది ఇంకా ప్రూవ్ చేయాలి అన్నట్టుగా వాళ్ళకు కూడా అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత నుంచి ఇక ఆదిత్య ఓం రెడీగా ఉన్నాడు అనమాట, అటాక్ రెడీగా ఉన్నాడు అనమాట. సో మొన్నటి వరకు ఏంటంటే చాలా కూల్గా కామ్గా ఏదైనా గొడవ జరిగితే అక్కడికి వెళ్ళి చేతులు కట్టుకుని ఉంచోవడం, తర్వాత అయిపోయిన తర్వాత పక్కెళ్ళి కూర్చోవడం, లేదంటే శేఖర్ బాషా ఆయన ఎదురు ముచ్చట్లు పెట్టుకోవడం, ఇట్లాంటివి ఏవో చేసేవాడు అనమాట. ఇంట్లో అక్కడక్కడక్కడ అలా తిరుగుతూ ఏదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాయం అడిగి సాయం చేయమంటారని చెప్పని అడగడం, చిన్న చిన్న పనులు ఏదో చేశాడు. ఇప్పుడు అట్లా కాదు, అటాక్ రెడీగా ఉన్నాడు. ఏదైనా ఇష్యూ అయితే మాత్రం ముందు ఈయనే వెళ్ళిపోయి పరిగెట్టుకుని వెళ్ళిపోయి ఈయనే గొడవడేసేటట్టు ఉన్నాడు అనమాట. సో అలాగా ఆదిత్య ఓంలో కనిపించింది నాకు, చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి విష్ణుప్రియ గురించి చెప్పుకోవాలి ఖచ్చితంగా. విష్ణుప్రియ అసలు నిజంగా నేను ఫస్ట్ నుంచి అన్నాను, విష్ణుప్రియ గురించి చెప్పేటప్పుడు ఏంటంటే విష్ణుప్రియ చాలా అంటే చాలా హైపర్ యాక్టివ్. తను చాలా బయట చేసిన షోస్ కానీ లేదా తన స్పాంటనిటీ కానీ ఇదంతా చాలా బాగుంటుంది. అంత ఇది ఉన్న అమ్మాయి ఎప్పుడు తను ఓపెన్ అవుతుందా, ఎప్పుడు ట్రాన్స్పరెంట్ అవుతుందా, లేదా ఎప్పుడు ఆ గేమ్లోకి విష్ణుప్రియ ఎప్పుడు కనిపిస్తుందా, అసలైన విష్ణుప్రియ అని చెప్పన్నట్టుగా నేను కూడా చాలాసార్లు మీతో అనడం కూడా జరిగింది. కానీ నాకు అనిపిస్తుంది విష్ణుప్రియ చాలా చిల్లర చిల్లరగా బిహేవ్ చేస్తుందని చెప్పని అనుకున్నా. ఎందుకనంటే ఇప్పుడు బయట చేసే కామెడీ ఆ టైప్ ఆఫ్ కామెడీ ఏదైనా చేస్తే బాగానే ఉంటుంది, కానీ ఏదో కావాలని ఆ పక్కనోళ్ళ విషయాలు గోకి ఏదో స్ప్రెడ్ చేస్తుంది. వాళ్ళ పర్సనల్స్ అనేవి స్ప్రెడ్ చేయడం కానీ, లేదంటే వాళ్ళ మీద లేని రూమర్స్ క్రియేట్ చేయడం కానీ ఇటువంటివన్నీ చేస్తుంది అనమాట. సో ఇట్లాంటివన్నీ చిల్లర చిల్లర వేషాలు వేస్తే తనకు కూడా చాలా తక్కువ ఓట్స్తోనే తను ఏంటంటే సేఫ్ అవ్వడం జరిగిందనమాట. సో విష్ణుప్రియ నువ్వు కూడా గమనించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకనంటే నువ్వు ఎవరైనా ఏదైనా డిస్కషన్ చేస్తున్నారనుకో, నువ్వు వెళ్ళిపోయి పర్సనల్‌గా ఇన్వాల్వ్ అయిపోతావు. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటావు. నీకు నచ్చింది నువ్వేదో చెప్పేస్తావు. తర్వాత వాళ్ళు ఏదైనా అంటే నువ్వు తీసుకోలేవు. తర్వాత నువ్వేదైనా అంటావు, వాళ్ళు తీసుకోలేరు. ఇద్దరు పడి గొడవ పడడం అనేది కామన్ జరుగుతుంది. ఇక్కడ నువ్వు చేయాల్సింది ఏంటంటే నాకు తెలిసినంత వరకు సోనియా ఊరికనే అనలా, కొంచెం మెచ్యూరిటీతో ఆలోచించి మెచ్యూరిటీగా చేయండి అని చెప్పని అన్నాను. సోనియా ఏదైతే అంతకుముందు మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవ ఏదైతే ఉందో, అడల్టరేట్ కామెడీకి సంబంధించిన ఆ గొడవ ఏదైతే ఉందో, ఆ అమ్మాయి ఆ మాట అనడం తప్పని చెప్పని మాకు కూడా అనిపించింది. ఎందుకంటే అంత ఇదిగా అయితే నువ్వేం మాట్లాడలేదు. కానీ ఏంటంటే తన మైండ్, తనున్న మూడ్ స్వింగ్స్ ద్వారా తను ఏంటంటే ఆ మాట అనేయడం జరిగింది. తర్వాత నువ్వు వెళ్ళి నువ్వేదో పుణ్యస్త్రీ అన్నట్టుగా నువ్వు కూడా ఈ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తావు. నువ్వు కూడా తక్కువేం కాదమ్మా, నువ్వు కూడా ఇట్లాంటి వర్డ్సే యూజ్ చేస్తున్నావు, బ్యాడ్ వర్డ్స్ అనేది నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. సోనియా వచ్చేటప్పటికి ఏంటంటే మామూలుగా నార్మల్గా మాట్లాడినప్పుడు బాగుంటుంది, ఏదైనా కోపం వచ్చినా అగ్రెసివ్ అయినా కానీ తను యూజ్ చేసే తను రిలీజ్ చేసే వర్డ్స్ అనేవి చాలా అంటే చాలా ఘోరంగా ఉంటాయి, దారుణంగా ఉంటాయి చెప్పని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మీరు మాట్లాడుతున్నవి కూడా అలాగే ఉంటాయమ్మా. మీరు ఒక దగ్గర మాట్లాడుతున్నారు, ఇంకో దగ్గర మాట్లాడట్లేదు అంతే. ఈవెన్ ఇప్పుడు మన ఎవరు మన సీత కూడా ఉంది. సీత ఏంటంటే సోనియాతో డిస్కషన్ చేసినప్పుడు బొక్కలో క్లారిటీ ఏదో అని చెప్పని అందనమాట. మరి అట్లాంటివి కూడా మరి కరెక్ట్ కాదు కదా, మరి ఆ మాటలు కూడా అలాంటి మాటలు కూడా అనకూడదు కదా. సో ఇట్లాంటివన్నీ కూడా మీరు కూడా గమనించుకోవాలి. ఎందుకంటే బిగ్ బాస్ మొన్న సారీ నాగార్జున గారు మొన్న మీరు ఎవరో కూడా మీరు చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల మీకు ఆ వీక్ బడ్జెట్ అనేది ఎంత ఇస్తున్నాం ఏంటనేది 5 lakhs బడ్జెట్ని ఏంటంటే 3 lakhs చేయడం జరిగింది కదా. మీరు చేసిన మిస్టేక్స్ ఏంటనేది చూస్తే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా డిసిప్లిన్ లేకుండా ఉండడం, ఇంగ్లీష్లో మాట్లాడుకోవడం. ఇది తెలుగు షో, తెలుగులోనే మాట్లాడండి. మీకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్ ఇంటికాడికి వెళ్ళి మాట్లాడుకోండి, అర్థమవుతుందా? తెలుగులోనే మాట్లాడండి. లేదు అంటే కనుక వెళ్ళిపోయి హాలీవుడ్లోనో బాలీవుడ్లోనో అక్కడ జాయిన్ అయిపోండి అనమాట. అక్కడ బిగ్ బాస్కి వెళ్ళండి అనమాట, ఓకేనా? తెలుగు బిగ్ బాస్ కాబట్టి తెలుగులో మాట్లాడడానికి మ్యాక్సిమం ట్రై చేస్తే, అక్కడ ఎందుకు తెలుగులో మాట్లాడడానికి అంటున్నానంటే కొంతమందికి ఏంటంటే చిన్నప్పటి నుంచి మీరు అనుకోవచ్చు, చిన్నప్పటి నుంచి మేము ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాము, తెలుగు సరిగ్గా రాదు, మాట్లాడడం రాదు. ఎందుకు రాదు మాట్లాడడం? మాట్లాడితే మీరు మాట్లాడే మాటలే కొంచెం మాకేంటంటే ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి అనమాట. కొంచెం మాకు ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంటాయి. తెలుగు రాని వాళ్ళు కొంచెం కొంచెం తెలుగు వచ్చిన వాళ్ళు అలా ముద్దు ముద్దుగా మాట్లాడినట్టు ఉంటుంది అనమాట. సో మీరేదో అక్కడ మీరేదో ఇది చూపించుకుందాం అన్నట్టుగా ఓ ఇంగ్లీష్లో వాక్కుంటే ఏమవుద్దంటే చిరాగ్గా ఉంటుంది అనమాట అక్కడ, అర్థమవుతుందా? మీరు గొడవ పడుతున్న గొడవకి సగానికి సగం మందికి ఎవరికి అర్థం కాదనమాట. సో మ్యాక్సిమం తెలుగులో మాట్లాడడానికి ట్రై చేయండి. బిగ్ బాస్ సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా, టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఏంటంటే మీకు ఖచ్చితంగా అవన్నీ చూపిస్తారు కాబట్టి అవన్నీ కూడా ఒకసారి మీరు మైండ్లో తీసుకొచ్చుకొని ఆడితే ఇంకా బాగుంటుందని చెప్పని నేను కూడా అనుకుంటున్నాను. రైట్, ఈ వీక్ సంబంధించి ఏదైతే ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయిందో ఇక్కడి నుంచి మనం చూడాలి నెక్స్ట్ ఈ వీకెండ్కి ఎవరైతే ఎలిమినేట్ అవుతారో అనేది చెప్పి ఖచ్చితంగా చూడాలి. సో మీరు ఎవరైతే బిగ్ బాస్ హౌస్లో ఉండాలి, ఈ కంటెస్టెంట్ ఉంటే చాలా బాగుంటుంది, బాగా ఆడుతున్నారని చెప్పని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి అయితే కామెంట్ చేయండి. రైట్, మీకు నచ్చిన కంటెస్టెంట్కి మీరు సపోర్ట్ చేస్తారని చెప్పని నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా మంచిగా ఆ బిగ్ బాస్ని మనం కూడా చూద్దాం, చూసి వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి అనేది కూడా దాని గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో చూస్తూనే ఉండండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.